ఇంతలో ఒక బోయవాడు ఆ పరిసరాల్లో తిరుగుతూ వచ్చాడు. వాడి చేతిలో ఎక్కుపెట్టిన విల్లు, సంధించిన బాణం ఉన్నాయి. ఆ బాణం కొన ఒక పదునైన ఇనప ముక్కలో బిగింపబడి ఉంది. అది ఏదో సాధారణమైన ఇనప ముక్కలా కనపడటం లేదు. ఏదో పెద్ద రోకలి వంటి దాన్ని అరగదీయగా అరగదీయగా మిగిలిన ముక్కలాగా ఉంది. యాదవంశం నశించటానికి పుట్టిన ముసల ముక్క. అల్లంత దూరం నుండి చూస్తున్న బోయవాడి స్వామి పాదం కొంచెం కొంచెం కదులుతున్న లేడి ముఖంలా కనపడి బాణాన్ని వదలనే వదిలాడు. తీరా సమీపించి చూస్తే మహావిష్ణువు దివ్య రూపం వాడి కంటపడి వాడు భయంతో వణికిపోతూ స్వామి కాళ్ల మీద పడి కన్నీటితో పాదాలను అభిషేకం చేశాడు. బూరున విలపిస్తూ కూలబడిపో ఆగని ప్రవాహంలాగా మాటలు ఏవేవో వెలువడుతున్నాయి. కృష్ణస్వామి ప్రేమ పలుకులు. స్వామి మెల్లగా కళ్ళు విచ్చి వాత్సల్యామృతం కురిపిస్తూ నోరు విప్పి వాణ్ణి ఓరడిస్తూ ఇలా అన్నారు. నాయనా జర వ్యాధుడా, భయపడకు. ఇదంతా నా సంకల్పం వల్ల జరిగింది. లే, ఎంతో పుణ్యం చేసుకున్న మహాత్ములకు కూడా ఒక పట్టాన దొరకని పుణ్యలోకాలు నీకు దక్కు. ఈ మాటలతో ఆ జరుడు అజరామృతిని అందుకొని ఆనందించి దారుకుడి రాక కృష్ణుడి రథం తోలేవాడు. కృష్ణుడి రథసారథి స్వామిని వెతుక్కుంటూ అక్కడికి వచ్చి స్వామి ధరించిన తులసిమాల పరిమళాలను బట్టి నందనందనుడి సన్నిధి చేరారు. ఆ దివ్య దర్శనంతో దారుకుడి మూడు కరుణాలు ఆర్ద్రమైపోయి కళ్ళ నుండి ఎడతెగకుండా ఆనందాశ్రువులు జాలువారుతూ మెల్లగా గొంతు సవరించుకొని, స్వామి, నీ దర్శనం లేని కారణంగా నేను దిక్కుతోచని వాడినైపోయి నా హృదయానికి శాంతి లేకుండా పోయి అంటూ ఉండగానే గరుడ ధ్వజం దివ్యమైన అశ్వాలు గల రథం గగనానికి ఎగరసాగి రథంతో పాటి శంఖచక్రాదులు కూడా పైకి లేచి ఆశ్చర్యంతో తలమునకలవుతున్న దారకుడితో స్వామి ఇలా అన్నాడు. దారుకా, నువ్వు వెంటనే ద్వారకు వెళ్ళి యాదవులు తమలో తాము కొట్టుకొని మానవ దేహాలు విడిచిపెట్టిన సంగతి, బలరాముల వారు దివ్యధామం చేరుకున్న సంగతి, నేను పరమధామానికి పోదలచిన వార్త ద్వారకలో వాళ్ళందరికీ చెప్పు. కొద్ది రోజుల్లోనే ద్వారకను సముద్రం ముంచేస్తూ మీరంతా ద్వారక వదిలి దూరంగా పోయి అర్జుని రక్షణలో ఉన్న ఇంద్రప్రస్థపురానికి చేరండి.
అని వాళ్ళకి చెప్పు. నువ్వు నేను ఉపదేశించిన భాగవత ధర్మాలు పాటిస్తూ జ్ఞానయోగ నిష్టతో నిష్కామ భక్తితో ప్రశాంత చిత్తుడివిగా జీవిస్తూ దేహ అవసాన సమయంలో నన్ను చేరుకో. దారకుడు ఆ మాటలు విన్నాడు. స్వామి ఆజ్ఞను పాటించడం తప్ప వేరొక మార్గం లేదు కనుక గుడిసుళ్ళు పడుతున్న ఎడతతో ద్వారకకు చేరారు. పరమాత్మ పరంధామ. శ్రీ శుకుల వారు ఇలా చెప్పారు. రాజా, దారకుడు ద్వారకకు, ద్వారకాధీశుడు పరంధామానికి చేరారు. దివ్యలోకాల్లో బ్రహ్మ మొదలైన దేవతా సార్వభౌములంతా శ్రీకృష్ణుడి దివ్య మహిమను ఆనంద పారవశ్యంతో పాటలు కట్టి పాడారు. కృష్ణ పరమాత్మ తన అంశాలే అయిన బ్రహ్మ మొదలైన వాడు ఒక్కసారి చూసి కళ్ళు మూసుకొని దివ్యమంగళ విగ్రహంగా నిలిచిపోయి అది ఉపాసకులందరికీ ధ్యాన యోగ సాధనలకు పరమ ఆశ్రయం, సర్వలోకాలకు శరణ్యం, ఆనందప్రదం. కనుక అలాంటి తన కళ్యాణమూర్తి యోగాగ్నిలో దగ్ధం కాకుండా నిలిపి తన పరంధామమైన వైకుంఠానికి చేర. తర్వాతి కథ. స్వామితో పాటు సభూతలలోని సత్యధర్మ ధైర్య కీర్తి సంపద అనే మహాలక్షణాలు కూడా వైకుంఠం చేరే. బ్రహ్మాది దేవతలకు కూడా స్వామి వైకుంఠ గమనం తెలియరాల. మెరపు మెరసి అయిపోయినట్లయింది వాళ్ళ పరిస్థితి. అందరూ ఆశ్చర్యంలో మునిగారు. మెల్లమెల్లగా తేరుకొని ఎవరి చోట్లకు వాళ్ళు వెళ్ళి, పరీక్షిత్ మహారాజా, పరమాత్మ లోక సంబంధంగా ఒక మహానటుడు. ఆయన లక్ష్యం ఒకటే, అందరూ బాగుపడాలి. దానికోసం ఆయన అనేక రూపాలు దిగివచ్చి మానవులలో ధర్మ ప్రవృత్తిని నెలకొని పనిలో పనిగా అధర్మ ప్రవృత్తిని రూపుమాసి తన యథార్థ రూపాన్ని పొందుతూ ఉంటాడు. ఇది ఒక మహానాటకం. మానవులకు స్వామి నట రూపాలే తెలుస్తాయి, కానీ నిత్య నిశ్చల నిర్మల రూపం కనపడదు. లీలను తెలుసుకోవటం వల్ల మానవులలో గొప్ప సంస్కారం కలుగుతుంది. దాని శక్తి వల్ల మహాతపస్సంపన్నులైన వాడు అయితారు. ఈ లోకపు భోగాల మీద ఆసక్తి లేనటువంటి వాడు నిష్కామ కర్ములు విష్ణులోకం చేస్తారు. మానవ మాత్రులకు సాధ్యం కాని అనేక మహాకార్యాలు ఆయన చేసి చూపించారు. సాందీపని గురుపుత్రుని యమసదనానికి పోయి మానవ దేహంతో తీసుకువచ్చి గురిదక్షిణగా సమర్పించి అశ్వత్థామ బ్రహ్మాస్త్ర ప్రయోగం చేయగా తల్లి గర్భంలో తల్లడిల్లిపోతున్నటువంటి నిన్ను అంటే పరీక్షిత్తును భద్రంగా కాపాడా.
అంతకుని కూడా అంతకుడైన పరమశివుడు బాణాసుర యుద్ధంలో వశం చేసుకొని తన మీద బాణప్రయోగం చేసిన బోయవాన్ని స్వర్గలోకం కాను పిలిపించాడు. ఆయన సర్వసమర్థుడు, సృష్టి స్థితి లయాలకు కారణమైన వాడు. ఎవరు చేసినా ఆయన దేన్ని అపేక్షించ. అందువల్ల కృష్ణ స్వరూప వ్యక్తిత్వాన్ని నిలుపుకోవడానికి ఏ ప్రయత్నం ఆయన చెయ్యరు. లోకానికి అదొక గొప్ప ఉపదేశం. అజ్ఞాన సముద్రంలో కొట్టుమిట్టాడుతున్న జీవా, ఏదో ముల్లె కట్టుకొని ఉండి పోవాలని అనుకోకిక్కడ. ఎలా వచ్చావు అలానే నీ స్వస్థితిని సుస్థితిని పొందు. అయితే అది అంత తేలిక కాదు. భగవంతుని అండదండలు లేకపోతే నువ్వే కాదు, నిన్ను పుట్టించిన బొమ్మ కూడా ఏం చెయ్యదు. కనుక ఆ పరమాత్మ మూడు కరణాలతో శరణు పొందు, త్రికరణాలు మనశుద్ధిగా అని వాసుదేవుడు తన చేష్ట ద్వారా మానవ సమాజానికి తెలియచేశారు. చేసిన తరుణం దారకుడు ద్వారక. శ్రీకృష్ణుడు ఎడబాటును తట్టుకోలేకపోయిన దారకుడు కాళ్ళీడ్చుకుంటూ ఎలాగో ద్వారక చేరారు. వాసుదేవుని, వసుదేవుని, ఉగ్రసేవుని కాళ్ల మీద వాలాడు. కన్నీళ్లతో కాళ్ళు కడిగాడు. మెల్లగా తన కరణాలు దారికి తెచ్చుకొని జరిగిన వృత్తాంతమంతా చెప్పు. యాదవ వినాశం, బలరామ వాసుదేవ అవతార పరిసమాప్తి వృత్తాంతాలు విన్న ద్వారకా నివాసులు గుండెలు బాదుకుంటూ దుఃఖించారు. దేవకి, రోహిణి, వసుదేవులు కొంతసేపు స్పృహ లేదు. ఈ అపస్మారక స్థితిలోనే వాళ్ళ ప్రాణాలు దేహాల నుండి మహావాయువులై వెళ్ళిపోయాయి. మిగిలిన యాదవ కాంతలంతా పట్ట నలవి కాని దుఃఖ చింతతో చితులు పేర్చుకొని అగ్ని ప్రవేశం చేశారు. వసుదేవుని, బలరాముని, ప్రద్యుమ్నాదుల కాంతలందరూ తమ తమ దివ్య దేహాలు పొందారు. రుక్మిణి తన దివ్య దేహంతో లక్ష్మీ రూపు పొంది. కృష్ణుడికి అత్యంత ప్రియమైన అర్జునుడు స్వామి వియోగాన్ని తట్టుకోలేక తల్లడిల్లారు. కొంతసేపటి గీతోపదేశాన్ని స్మృతిలోకి తెచ్చుకొని స్వస్థ చిత్తుడై మృతుల పార్థివ దేహాల అంతిమ సంస్కారాలు చేయించి మళ్ళీ తన ఊరికి తాను వెళ్ళాడు హస్తినకు. ద్వారకను సముద్రం తనలో కలిపేసుకొని కృష్ణుడు కొన్నాళ్ళు తిరిగిన తర్వాత కొన్ని కొన్ని పవిత్ర ప్రదేశాలను మాత్రం భద్రంగా ఉంచి కృష్ణదేవుడు అక్కడ సర్వకాల సర్వావస్థలలో ఉన్న అనుభూతి భక్తులకు కలుగుతూ ఉంటుంది. అర్జునుడు మిగిలిన ఉన్న స్త్రీ బాల వృద్ధులను ఇంద్రప్రస్థానికి తీసుకెళ్ళారు. తగిన నివాసాలు ఏర్పాటు చేసి రక్షణ వ్యవస్థ కలిగించి అనిరుద్ధుడి పుత్రుడు వజ్రుడు మధురకు ఏలికగా చేసి పరీక్షిత్ మహారాజా, మీ తాతలు పాండురాజ తనయులు కృష్ణావతార వార్త తెలుసుకొని నీకు రాజ్యాభిషేకం చేసి మహాప్రస్థానం చేసి తమ తమ దివ్య దేహాలలో లీనమైపోయారు. మహారాజా, దేవదేవుడు మహావిష్ణువైన ఈ జన్మ కర్మలు లీలలు నిరంతరం సంభావించే పుణ్యాత్ముడు సర్వ పాపాల నుండి విముక్తుడై పురుషోత్తమ స్థితిని పొందుతాడు. ఇత్థం హరేర్గర్భరవు హరేర్భగవతో రుచిరావతార వీర్యాణి బాలచరితాని చ సంతనాని. ఇత్థం హరేర్గర్భవతో రుచిరావతార వీర్యాణి బాలచరితాని చ సంతమాని అన్యత్ర దేశేహ చ శ్రుతాని బృహన్మనుష్యో భక్తిం పరాం పరమహంస గతౌ లభేత. పరీక్షిత్తు, ఇవి భగవంతుడైన హరి పరమ అవతార వాటిలో అతడు లోకానికి తెలియజేసిన మహాకార్యాలు, లీలలు, పరమ మంగళాలు కలగచేస్తాయి. ఇవి ఇంకా అనేక పురాణాలలో అభివర్ణితాలై ఉన్నాయి. వాటిలో దీనిలో ఉన్న ఆ దివ్య గాథను ఎంతో శ్రద్ధతో గ్రహించిన వాళ్ళకి పరమభక్తి, పరమహంస గతి కలుగుతాయి అంటూ ఏకాదశ స్కంధాన్ని పూర్తి చేశారు. రేపు ద్వాదశ స్కంధం ప్రారంభిస్తున్నాం. కలియుగ వంశాలు తర్వాత జరిగే కార్యక్రమం.